మాది బాపట్ల జిల్లా బల్లికురవ మండలం వైదన. నా పేరు దయామణి. అయితే మేము చెల్లెల్లో చూస్తా రెండు సంవత్సరాల నుంచి మేము డాడీ కొరకు ప్రార్థన చేస్తా వచ్చాను. మరి మేము డాడీని చూడాలని ప్రార్థన చేసిన రీతిగా ప్రభు మరి డాడీని తీసుకొచ్చాడు. ఈ రోజు మరి నేను ఇక్కడికి వచ్చాను. వేదనతో దుఃఖంతో వచ్చాను. నా కొడుకులు ముగ్గురు మందు తాగుతారు ప్రభా, నేను నీ పని చేస్తున్నాను, ప్రార్థన అంటే ముందుకు రారు ప్రభా, నువ్వు నన్ను పేరు పెట్టి పిలిచి నువ్వు నాకు సమస్యలు నువ్వే పరిష్కారం చేయాల ప్రభు అని ఏడుస్తూ దుఃఖపడుతూ ఉన్నప్పుడు వెనక కూర్చొని మరి డాడీలో ఉండి తండ్రి దయామణి దయామణి ప్రభువు నిన్ను పిలుస్తున్నాడు, ఎక్కడున్నావో లేచి నిలబడమని డాడీలో ఉండి ప్రభువు పిలిచాడు. మరి ప్రభువు చెప్పిన మాట ఏంటంటే, మరి నీ బిడ్డలు ముగ్గురు తాగుడు మానుకొని నీ కుటుంబం కట్టబడుతుంది, నీ కుటుంబం అంతా మంచిగా ఉంటుందని మరి డాడీలో ఉండి ప్రభు నాకు చెప్పడం జరిగింది. పేర్లు పెట్టి ప్రభు పిలుస్తున్నాడు. మరి మంచిగా రావటం, రోగులు స్వస్థత పడటం జరుగుతుంది.